ఈరోజు మడకశిర నియోజకవర్గం రొల్ల మండలం టి.డి.పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ గ్రామస్తుల ఆత్మీయ ఆహ్వానం మేరకు నూతనంగా నిర్మించిన దేవస్థానంలో శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్నాము.
MadakasiraForever Instagram ಖಾತೆಯನ್ನು ನಿರ್ವಹಿಸ್ತಾ ಇರ್ತಕ್ಕಂಥ Instagram insta famous insta popular Madakasira forever insta favour insta popular Srinivas ಅವರು ಬಂದಿದ್ದಾರೆ. ಅವರು ವೇದಿಕೆ ಮೇಲೆ ಸನ್ಮಾನ ನಡೀತಾ ಇದೆ.
టి.డి.పల్లి గ్రామం పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి హృదయం ఆనందంతో ఉప్పొంగింది. శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన కన్నుల పండుగ జరిగింది. ఊరంతా కలిసికట్టుగా నిర్వహించిన ఈ వేడుక తరతరాలు గుర్తించుకునే దైవ కార్యం. ఆ గ్రామ ప్రజలు చూపించిన ప్రేమ, అనురాగం, ఆత్మీయత ఎప్పటికీ మరవలేనిది. స్వామివారి ఆశీస్సులు టి.డి.పల్లి గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి అద్భుతమైన వాతావరణాన్ని చూసే అవకాశం ఇచ్చిన గ్రామస్తులకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.